నమస్తే అండి, నా పేరు నరసింహులు, నేను అడ్వకేట్ అండి, హైకోర్టు అడ్వకేట్ అండి. ఈరోజు నేను మీకు తెలియజేయబోయే చిన్న టాపిక్ ఏంటంటే, ఈ టాపిక్ పర్టికులర్గా ఎవరికి వర్తిస్తుందంటే పబ్లిక్ సర్వెంట్స్, పర్టికులర్గా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళకి వర్తిస్తుంది. ఇదేంటంటే, ఒక కేసులో ఏం జరిగిందంటే, అతను చేయని నేరానికి అతని మీద అలిగేషన్ వస్తే కనుక డిపార్ట్మెంట్లో అతను ఆ సర్టన్ అమౌంట్ ఏదైతే తక్కువ అమౌంటే కదా అనే ఉద్దేశంతో అతను వాలంటరీగా వెళ్ళి ఆ అమౌంట్ డిపాజిట్ చేసేసాడు. అమౌంట్ డిపాజిట్ చేసి ఆ రిసిప్ట్ తీసుకెళ్ళి సంబంధిత అధికారుల దగ్గర ప్రొడ్యూస్ చేశాడు. ప్రొడ్యూస్ చేసినప్పుడు నువ్వు ఆ అఫెన్స్ ఏదైతే ఉందో జరిగిందో, అది నేరం ఏదైతే జరిగిందో, నేరం in the sense appropriation of amounts, ఆ మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ అమౌంట్స్ ఏదైతే ఉందో ఆ అమౌంట్కి మీరు లైబిలిటీ ఒప్పుకున్నారు కాబట్టి మీరు ఇప్పుడు వీఆర్ఎస్ తీసుకోవాలని చెప్పి అతను కంపెల్ చేస్తే లాస్ట్కి వీఆర్ఎస్ తీసుకున్నాడు. ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ ఇనిషియేట్ చేస్తే కనుక, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేస్తే కనుక రావాల్సిన బెనిఫిట్స్ కూడా రావు నీకు అనే ఉద్దేశంతో వీఆర్ఎస్ తీసుకున్నాడు. వీఆర్ఎస్ తీసుకున్న తర్వాత అంతటితో ఆగకుండా నెక్స్ట్ స్టేజ్లో ఏమైందంటే కనుక, ఇతను అడ్మిట్ అయ్యాడు కాబట్టి, ఇతను ఒప్పుకున్నాడు కాబట్టి నేరం చేశాడని చెప్పి, ఆ నేరం చేశాడా లేదంటే కనుక ఇతని వర్షన్ ప్రకారం చేయలేదంటాడు. చాలా తక్కువ అమౌంట్ నేను చేయలేదు, వేరే వ్యక్తులు ఉన్నారు దానిలో సిగ్నేటరీస్, వాళ్ళ యొక్క పరిధి వల్ల జరిగింది, అది నా పరిధిలో జరగలేదు అనేది అతని వర్షన్. కానీ అతను అడ్మిట్ కావడం వల్ల ఏమైంది, ఇప్పుడు డిపార్ట్మెంట్లో ఎంక్వైరీకి ఫేస్ చేయాలని భయపడి వీఆర్ఎస్ తీసుకునేసాడు. వీఆర్ఎస్ తీసుకున్న తర్వాత మళ్ళీ అతని మీద క్రిమినల్ కంప్లైంట్ స్టార్ట్ చేయటము, కన్విక్షన్ కన్ఫర్మ్ కావటము, అప్పీల్ వరకు పోవటము, ఇవన్నీ కాన్సిక్వెన్స్ అంతా ఫేస్ అయ్యి ఈరోజు 65 ఇయర్స్ ఏజ్ వచ్చిన్నది, జైలుకు పోయే పరిస్థితి కాదు, శిక్ష కన్ఫర్మ్ అయిందంటే కనుక. కాబట్టి ఎట్లుంటుందంటే ఇవన్నీ మీరు చేయని నేరాన్ని ఎప్పుడూ ఒప్పుకోవద్దు, చేసిన నేరాలు మాత్రం ఒప్పుకోండి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఏమైనా ఉంటే కనుక మెలకువలు ప్రదర్శించుకొని జాబ్ సంబంధించి మీరు సెక్యూర్గా ఉంటారని చెప్పి ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను.